భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, అంటే ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో మూడింటికి మాత్రమే సీఎంలు ఉన్నారు. అవేంటంటే ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ మరియు పుదుచ్చేరి. వీటికి సంబంధించిన సీఎంలు ఉన్నారు. వీళ్ళల్లో సీఎంలు సంబంధించి కులగణన చేస్తే ఎంతమంది సీఎంలు ఏ కులానికి సంబంధించి ఉన్నారని చెప్పేది ఒక అవగాహన కోసం చూద్దాము. ఈ మొత్తం వాటిలో అంటే ముప్పై ఒక్క రాష్ట్రాలకు సంబంధించి మొత్తం పదిహేను మంది ఓబీసీలు, ఏడుగురు ఎస్టీలు మరియు తొమ్మిది మంది జనరల్ అంటే అదర్ క్యా అదర్ కేటగిరీ ఓసీ సీఎంలు అనేది ఉన్నారు. అంటే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా బీసీలు సంబంధించిన వాళ్ళు సీఎంలుగా ఉన్నారు. జనరల్ కేటగిరీకి సంబంధించిన సీఎంల లిస్టులను పరిశీలి పరిశీలిస్తే భజన్లాల్ శర్మ రాజస్థాన్, మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్, యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్, పుష్కర్ సింగ్ ధామి ఉత్తరాఖండ్, సుఖ్విందర్ సింగ్ సుఖు హిమాచల్ ప్రదేశ్, ఏ రేవంత్ రెడ్డి తెలంగాణ, ఎన్ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్. వీరిలో ఐదుగురు బ్రాహ్మిన్స్, ఒక రెడ్డి, ఒక కమ్మ మరియు ఇద్దరు రాజపుతులు సీఎంలుగా ఉన్నారు. ఇక ఓబీసీకి సంబంధించిన పదిహేను మంది సీఎంల లిస్టులను పరిశీలిస్తే ఎంకే స్టాలిన్ తమిళనాడు, పినరాయి విజయన్ కేరళ, భూపేన్ భుజేష్ ఛత్తీస్గఢ్, మోహన్ యాదవ్ మధ్యప్రదేశ్, సిద్ధరామయ్య కర్ణాటక, భూపేంద్ర పటేల్ కర్ గుజరాత్, rekha gupta Delhi, నితీష్ కుమార్ బీహార్, నాయబ్ సింగ్ సైని హర్యానా, మాణిక్ సాహా త్రిపుర, ఎన్ రంగస్వామి పుదుచ్చేరి, ప్రమోద్ సావంత్ గోవా, భగవంత్ సింగ్ మాన్ పంజాబ్, ఒమర్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్, బరణ్ సింగ్ మణిపూర్. ఇంతవరకు మొత్తం పదిహేను మంది ఓబీసీలు సీఎంలుగా ఉన్నారు. ఇకపోతే హేమంత్ సోరెన్ జార్ఖండ్, కోన్రాడ్ సంగ్మా మేఘాలయ, లల్దుహోమా మిజోరాం, ప్రేమ్ సింగ్ తమాంగ్ సిక్కిం, నెఫ్యూరియా నాగాలాండ్, మకందు అరుణాచల్ ప్రదేశ్. వీళ్ళందరూ కూడా ఎస్టీకి సంబంధించిన వాళ్ళు. రాజ్యాధికారం ద్వారా మాత్రమే కులాలు బాగుపడతాయని గమనిస్తే ఈ దీని ప్రకారం ఎన్ని కులాలు బాగుపడ్డాయో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఆ కులాలు మిగతా కులాలు కూడా సమన్వయం చేయాల్సిన.